శ్రీ గురుభ్యో నమః. కలియుగంలో అందరూ వేదం చదువుకుని వేదం చేత ప్రతిపాదింపబడిన ధర్మాన్ని అర్థం చేసుకోవడం కష్టం కాబట్టి సాక్షాత్ నారాయణావతారమైన వేదవ్యాస మహర్షి మహాభారతాన్ని పంచమ వేదంగా లోకానికి అందించారు. అటువంటి పంచమ వేదం మీద ప్రవచనం చెయ్యాలి అంటే వ్యాసహృదయాన్ని అర్థం చేసుకోగలిగిన తపస్వి అయి ఉండాలి. మన అదృష్ట విశేషం చేత రాజమహేంద్రవరంలో త్యాగరాజనగర్లో హిందూ సమాజ ప్రాంగణంలో ఈ నవంబర్ నెల ఇరవై ఏడవ తారీఖున ప్రారంభం చేసి వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు మహాభారతం అంతటి మీద కూడా ప్రవచనం చేయబోతున్నారు. ఇది నిజంగా భగవంతుడు మనకిచ్చిన గొప్ప అదృష్ట విశేషం. వ్యాసహృదయాన్ని యథాతథంగా అర్థం చేసుకోగలిగిన సమర్థుడైన విద్వాంసుడు దాని మీద వ్యాఖ్యానం చెయ్యడం, అది వినడం మహద్భాగ్యం కదా. కాబట్టి మనందరం ఈ సదవకాశాన్ని వినియోగించుకొని వేదవ్యాస మహర్షి యొక్క అనుగ్రహానికి పాత్రులమై ధర్మస్వరూపాన్ని తెలుసుకుని అనుష్ఠించి మన జన్మని సార్థక్యం చేసుకుందాం. శుభం భూయాత్.